Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో మంచి ట్రెడిషనల్ అయిన బొబ్బట్టు రెసిపీని ఎప్పుడు చేసే మైదా పిండితో కాకుండా సింపుల్గా గోధుమ పిండితో హెల్దీగా టేస్టీగా ఎలాంటి పప్పులు నానపెట్టకుండా పచ్చి కొబ్బరితో ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. చూడండి, ఈ బొబ్బట్టు అయితే ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి నేను చెప్పే మెజర్మెంట్స్ ఫాలో అయిపోతూ చేసేయండి. కొత్తగా చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా వరకు పసుపు వేసుకుంటున్నానండి. ఈ పసుపు వేసుకోవటం మూలంగా మనకి బొబ్బట్లు అనేవి మంచి టెక్స్చర్ అలాగే మంచి కలర్లో అయితే వచ్చేస్తాయి. అలాగే ఒక చిటికెడంత ఉప్పు కూడా వేసుకోండి. ఈ ఉప్పు వేసుకోవటం మూలంగా పైన లేయర్ అనేది మనకి మంచి టేస్ట్గా ఉంటుంది, మరీ చప్పగా లేకుండా. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకుని దీనిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి అంతా బాగా మన పిండి పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మన చపాతీ పిండి కన్నా ఇంకొంచెం మెత్తగా అయితే మిక్స్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే ప్లీజ్ అండి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. మీకు పిండిని చూస్తే అర్థమైపోతుంది కదా చపాతీ కన్నా ఎంత మెత్తగా అయితే ఉందో ఈ పిండి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లా మసాజ్ చేసుకుంటూ పిండి అంతా బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనుంచి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని ఈ ఆయిల్ అంతా పిండికి పట్టే వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా నొక్కుతూ ఈ విధంగా అయితే మసాజ్ చేసుకోవాలండి పిండిని. ఇలా చేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పిండిని మొత్తాన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో స్టఫింగ్కి మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం వచ్చేయండి. దీనికోసం అని చెప్పని ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలోకి ఒక కప్పు బెల్లం తురుము అనేది వేసుకుంటున్నానండి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ బెల్లం అంతా కరిగే వరకు కరగపెట్టుకోవాలి. మనకి బెల్లం అంతా కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగిపోయాక దీనిలోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లము గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి తురుము కోసం నేను అరకప్పు కొబ్బరిని తీసుకుని వెనక బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకుని సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీలో యాడ్ చేసేసుకున్నానండి. ఈ విధంగా తురుము వచ్చేసింది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళల్లో ఈ తురుమునంతా బాగా ఉడికించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికాక కొంచెం అంత నెయ్యి వేసుకుని ఉడికించుకోండి. స్టఫింగ్ టేస్ట్ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
ఇప్పుడు దీనిలోకి ఒక పావు చెంచా వరకు ఇలాచీ పౌడర్ వేస్తున్నా. ఈ స్టఫింగ్ అంతా రెడీ అవటానికి మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల టైం మాత్రమే పడుతుంది. అయితే ఉడికించుకునేటప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మొత్తం అంతా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా వేసుకుని చల్లారి పెట్టేసుకోవాలండి. ప్లేట్కి ఎలాంటి ఆయిల్ అప్లై చేసుకోకర్లా. చల్లారి పెట్టుకోవడం అంటే మరీ చల్లగా అయిపోకూడదండి. మనం చేతికి ఎంతైతే వేడి పడుతుందో అంతవరకు చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చల్లారాక కొంచెం కొంచెము చేతికి కాస్త గీ వేసుకుంటూ మనం ఈ కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుని చక్కగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. మీకు స్టఫింగ్ ఏ సైజులో కావాలంటే ఆ సైజు బాల్స్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను మరీ పెద్దవి కాదు, అలానే మరీ చిన్నవి కాకుండా మీడియం సైజు బాల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి రాసుకుని చేసుకోవటం మూలంగా మనకి ఉండలు అనేవి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. అలాగే మిగిలిన కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా ఈ విధంగా ఉండలుగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందాక పిండిని కలుపుకుని పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని తీసుకుని ఒక్కసారి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లా మసాజ్ చేస్తూ మొత్తం ఆయిల్ అంతా ఈ పిండికి పట్టేటట్టుగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం అంత పిండిని తీసుకోండి. ఈ విధంగా పిండిని తీసుకుని దీన్ని రౌండ్ బాల్ లాగా చక్కగా స్మూత్గా చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకుని దీన్ని నేను చూపిస్తున్నట్టుగా ఫింగర్ టిప్స్తో ఇట్లా ఒత్తుకుంటూ చేసుకోవాలండి. కొంచెం అంతా వెడల్పుగా అయితే చేసుకోండి. ఇప్పుడు దీనిలో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉండను పెట్టేసుకుని ఎడ్జెస్ అన్ని దగ్గరికి తీసేసుకుని ఈ విధంగా అయితే మన కొబ్బరి ఉండ అనేది ఎక్కడ బయటికి రాకుండా ఈ విధంగా క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని రౌండ్ బాల్ లాగా చేసుకుని ఒక ఆయిల్ పేపర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తీసుకుని దాని మీద చక్కగా నెమ్మదిగా స్లోగా అయితే ఒత్తుకోండి. మన స్టఫింగ్ అనేది బయటకు రాకూడదండి. అన్ని వైపుల నుంచి నెమ్మదిగా ఇట్లాగా ఫింగర్ టిప్స్తో ఒత్తుకోవాలి. అలాగే ఎడ్జెస్ని ఇలా మన బొటన వేలుతో కనుక స్మూత్గా నొక్కుకుంటే మనకి మన బొబ్బట్టు అనేది చక్కగా మంచిగా రౌండ్ షేప్లో ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. ఇది మరీ పేపర్ లాగా రాదు, అలానే మరీ మందంగా కూడా కాకుండా ఈ విధంగా అయితే ఒత్తుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇది మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఒత్తి పెట్టుకున్నాం కదండి బొబ్బట్టు, దాన్ని ఇట్లా ప్యాన్ మీద వేసేసుకోండి. ఇలా వేసుకోవటం మూలంగా మనకి మన బొబ్బట్టు అనేది ఎక్కడా చిరిగిపోకుండా అలాగే కవర్కి అతుక్కోకుండా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ నెమ్మదిగా కాల్చుకోవాలండి. కాస్త పైన కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటే మంచిగా టేస్టీగా అయితే కాలుతుందండి. ఇదే విధంగా మిగిలిన బొబ్బట్లను కూడా రెడీ చేసేసుకోండి. చూడండి, మన బొబ్బట్టు అయితే చక్కగా కాలి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిగిలిన బొబ్బట్లను కూడా ఇదే విధంగా కాల్చేసుకోవాలండి. ముందుగా గోధుమ పిండి ముద్దను తీసుకుని దానిలో మనం కొబ్బరి స్టఫింగ్ పెట్టేసుకుని మనం ప్యాన్ మీద ఆయిల్ పేపర్ మీద ఒత్తేసుకుని ప్యాన్ మీద వేసుకుని అటు ఇటు కాస్త నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయండి. ఈ విధంగా కనుక మీరు ట్రై చేశారంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. Thanks for watching. Bye.